సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉండడం నిజంగా షాక్. హలో మాస్టరు, ఏంటంత దీర్ఘంగా
నీకోసం ఏం కొని పెట్టాలా అని ఆలోచిస్తున్నాను.
సింపుల్గా అదిగో ఆ ట్యాంక్ బండ్ కొనిచ్చి చాలు.
వెళ్ళేటప్పుడు నీ బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్దామా?
హలో మబ్బు, చిన్న తమ్ముడు ఇచ్చిన 5,000 ఉన్నాయి, వాటికి ట్యాంక్ బండ్ రాదులే.
నర్మదా, ఈ ట్యాంక్ బండ్ లాంటిది మనూర్లో కూడా ఒకటి ఉంటుంది.
రోజు నువ్వు నన్ను వారం రోజుల్లో ఒక్కరోజు తీసుకెళ్ళావు బయటికి, అలాంటిది ఈయన
యా, బాగుంది కదా?
అబద్ధాలు చెప్పడంలో అర్థం ఉంది, కానీ పెళ్లి చేసుకుని
నర్మదా, అని నువ్వు మాటలతో గుచ్చి గుచ్చి చంపుతున్నావు కదే, సాధిస్తున్నావు. నిన్ను చూస్తుంటే భయమేస్తుందే బాబు.
ఆట పట్టించాను. ఆట పట్టించినప్పుడు
ఫోటోసా? ఎవరికి?
ప్రేమకి
నర్మదా ఒక్క నిమిషం.
కదాగు, ప్రతిదానికి భయపడతావు. ఎప్పుడు ఈ ఫోన్లో అత్తయ్య గారు
పుట్టుకుని ఫోటోలు మా నాన్న చూడాలి, అప్పుడు ఆయన ఫేస్.
ఏమైంది పద.
అత్తయ్య,
ఓ మేనకోడల
సరే ఫోటోలు చూడు, జంట అద్భుతం, బ్యూటిఫుల్.
అని అంత అందమైన జంట అని అంటున్నావంటే ఖచ్చితంగా.
నువ్వే చూడు, నీకే అర్థమవుతుంది.
అయ్యో, ఫోటోలు ఎంత నిజంగా ఎంత బాగుందో కదా. నిజమే ప్రేమ, చూడగానే జంట
అచ్చి బాబోయ్, ఫోన్ చూసేసుకుంటూ ఇద్దరు ఏదో ముచ్చటలా ఎందుకు మాట్లాడుకుని గూడు పుటాన్ చేస్తున్నారు ఇల్లు.
చెప్పినట్టే నా దిష్టే తగిలేలా ఉంది.
పెద్ద కష్టమేమీ కాదత్తయ్య, 2 రోజులు కావట్లేదు.
అవునమ్మాయి, మీ మావయ్య గారితో మాట్లాడేసి వెంటనే కార్
మీరు తలుచుకుంటే ఎంతసేపు అత్త ప్లాన్ చేసేసి ఇలాంటి అద్రిపోయే ఫోటోలు నువ్వు రోజు కొంతసేపు నేను చెప్తూ ఉంటాను.
ఓ అలాగా. ఆ.
శత్రువునా?
కాక అలా అంటున్నావు?
పోనీ
లేదు, అయినా ఎందుకలా అడుగుతున్నావు? తను
వాళ్ళు చూడకపోతే నేను రాగానే బోళ్ళంత ఆనందపడిపోతున్నారు. ఫోన్ ఎట్టా వాడాలో నేర్పిస్తాను, నరో
అయ్యో
సెల్లెలు అనుకుని ఆనందపడిపోతున్నాను.
అక్క ఊరుకో అక్క, ఏడో
ఏడుస్తున్నావు, ఊరుకో.
మీరందరూ ఆ రోజు కూడా అంతే, నేను రావటం చూసి మీరేమైనా అనుకోండి.
అయ్యో
నన్ను మటుకు
వల్లి, ఏంటా మాటలు చెప్తున్నాను. నాకు ముగ్గురు కోడళ్ళు సమానమే.
మరి
ఏం లేదమ్మా. చూడు, ఇదిగో.
ఎంత బాగా ఫోటోలు దిగారో. అది బాబోయ్ బాగుంది కదా. అది కాదండి, మరి నాకు సోపేయకుండా దాసేయటం.
అమ్మా, ఇంకెప్పుడు ఇలా జరగదు.
వాళ్ళు హైదరాబాద్ వెళ్ళింది నిజంగా మొత్తం తిరగటానికి వెళ్ళారన్నమాట. Easy.
I tried the viral Derma Co Skin Renew Peptide Retinol Serum Cream, famous for being one of a kind to treat dark spots, dullness, acne, and aging. And this is how it went. I literally started my skincare journey with this very
అయ్యో,
Narmada Sagar Hyderabad ఫుల్గా మావయ్య గారికి అంటించేయాలి. మరి ఎలా చెప్పాలి?
రే పెద్దడా,
అర్థం కావట్లేదు మావా, కానీ చిరాక్ కంటే కూడా
కారణం ఏమై ఉంటుందో అర్థం కావట్లేదు.
అంటే అన్నానంటారు గాని మీరీ మధ్య
వాడికి అసలు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా?
కొంపదీసి నా గురించి కాదు కదా.
గాడికి
శ్రీరామ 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 ఉండడం భర్త బాధ్యత కదా. మీలాగతగా ఉంటే తిడతారేమిటో. వెళ్ళారు, మరెందుకు తిడుతున్నట్టు?
ఫోన్ స్విచ్
కారణం ఉంది. మరి నీ డౌట్లకి సమాధానం దొరికిందా?
మాట్లాడాడు, కానీ ఇప్పుడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అనే వసం కావట్లేదు.
అంటే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినా.
ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోకుండా వాడు ఏం చేస్తానట్టు?
చెప్పండి.
నర్మదా నీకేమైనా ఫోన్ చేసిందా?
లేదండి.
ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. వాడికి నేను అప్పచెప్పిన ముఖ్యమైన పని ఎంత ఉన్నాడా? అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుందా లేదో కూడా అర్థం కావట్లేదు.
మావయ్య గారండి మెసేజ్ చేసిందండి.
మెసేజా?
మెసేజ్ చేసిందా?
కాదండి, ఫోటోలు పంపించిందండి.
ఫోటోలా?
ఓయ్ ప్రేమ, ఏ నువ్వు మరి ఆ ఫోటోల్ని మావయ్య గారికి చూపించాలన్నా పద్ధతి గౌరవం మావయ్య గారికి చూపించు.
ఫోటోలంటే ఏం లేదులేండి, నడిపోడు నర్మదా మొదటి ఫోటోలు హైదరాబాద్ లో దిగారంతే.
అజ్జి బాబోయ్, మీరు భలే ఉన్నాకి అంత గమ్మున ఎలా అర్థం అవుతుందండి? ట్యాంక్తేనే కదండి మావయ్య గారికి అర్థమయ్యేది, అవునా కదా?
పెద్దలుడు, నీ భార్య ఏంట్రా ఎంత అమాయకురాలు, కూర్చున్నట్టు అమాయకంగా చెప్పేస్తుందేంట్రా?
అవును మామా.
ఏమా ప్రేమ, అలా తలూపుతావేంటమ్మా? అవునో కాదో చెప్పు. ఒకసారి ఆ ఫోటోలు చూపించు.
ప్రేమ
చూపి అమ్మా.
ఇదిగో.
పెళ్ళాంతో కలిసి ట్యాంక్ బండకి షికార్లు చేసింది. వాడికి ఏమైపోయిందో అన్న టెన్షన్లో సాయంత్రం నుంచి వీటన్నిటికంటే ఇంకా గమ్మత్తైన విషయం ఏంటో తెలుసా? వాళ్ళు ట్యాంక్ బండ్ దగ్గర తిరుగుతున్న విషయం కూడా నీకు తెలుసు.
అది అది కాదండి.
అజ్జి బాబు అసలే టెన్షన్ ఆడుతుంటే మీరు ఒక్క మాట చెప్పేస్తే.
ఏమండి,
నాకు నిజం చెప్పాలన్న ఆలోచన గాని ఉద్దేశం గాని.
అజ్జి బాబోయ్, అంటే నా ఈ ఇంటి పెద్ద కోడలిగా మీకు నిజాలు లాంటి మీకు అబద్ధం చెప్పి మోసం చేస్తే.
శ్రీరామ శ్రీరామ శ్రీరామ, ఏంటండి ఆ మాటలు? హడావుడిలో పడిపోయి చెప్పడం మర్చిపోయాను. అంత
అవును, ఇలా పనుల హడావుడిలో పడిపోయాయి కదా.
ఎవర్రా ఫోను?
ఫోన్ ఎందుకు ఎత్తట్లేదురా?
నాన్నా.
చెప్పు. అప్పులు వసూలు చేసుకోవడానికి మాత్రం నీకు టైం లేదు.
లేదు నాన్నా.